ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. తాత్యా సాహెబ్ నూల్కర్ పండరీపురంలో సబ్ జడ్జి నానా సాహెబ్ చందోర్కర్ అతనికి పరిచయస్తుడు. ఇద్దరి మధ్య సంభాషణలు, చర్చలు ఎక్కువగా సాగేవి. చందోర్కర్కి సాధువులపై ఎనలేని నమ్మకం, ఇక బాబాపై అతనికి ఉన్న భక్తి, విశ్వాసం, నమ్మకం ఎనలేనివి. నూల్కర్ మాత్రం యోగులను నమ్మేవాడు కాదు. చందోర్కర్ నూల్కర్ని ఎప్పుడూ కూడా ఒక్కసారి saibaba దర్శనం చేసుకోమని చెబుతూ ఉండేవాడు. ఒక్కసారి చందోర్కర్ బాబా దర్శనం చేసుకోమని నూల్కర్కి చెప్పినప్పుడు అతను, నాకు ఒక వంట బ్రాహ్మణుడు కుదిరి నాగపూర్ మేలురకం కమలా ఫలాలు నూరు లభిస్తే అది బాబా మహిమగా ఎంచి నేను షిరిడి వెళతాను అని అన్నాడు. చిత్రంగా అతని షరతులు తీరాయి. ఒక వంట బ్రాహ్మణుడు చందోర్కర్ను జీవనోపాధి కోసం ఆశ్రయించాడు. చందోర్కర్ అతనిని నూల్కర్ వద్ద ఉండడానికి ఏర్పాటు చేశాడు. అలాగే వంద గుమగుమలాడే కమలా ఫలాలు నూల్కర్ పేరున పార్సిల్ వచ్చింది. పంపిన వారెవరో ఆ భగవంతుడికే తెలియాలి. షరతులు తీరాయి కాబట్టి నూల్కర్ షిరిడి వెళ్ళాలి. నూల్కర్ షిరిడి వెళ్ళాడు. బాబా మహిమలను, లీలలను చూస్తూ అతను ఆనందానికి లోనయ్యాడు. బాబా ఇలపై అవతరించిన భగవంతుడని నిశ్చయ జ్ఞానం, పరిపూర్ణ విశ్వాసం అతని హృదయంలో చెరగని ముద్ర వేసింది. జీవితాంతం అతను బాబాను వదిలి షిరిడి దాటి వెళ్ళలేదు. అంతిమ శ్వాస విడిచే సమయంలో బాబా పాద తీర్థాన్ని పొంది అతను పుణ్యగతులను పొందాడు.